నా మిత్రుడు, నా ప్రాణ సమానుడు, నా ప్రాణం నిమ్మగడ్డ రత్నకుమార్ గారిని నివాళులర్పించబోతున్నాం.
ఈరోజు సంచలనమైన సంఘటన ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇంతకుముందు పెద్దలు చెప్పినట్లుగా ఇది సమూలమైన మార్పు. ఈ దేశంలోనే, ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలోనే ఒక కొత్త పోకడని మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే భవిష్యత్తులో మనకు కావాల్సింది ఇదే. దీని ద్వారా మనకి విముక్తి ఉంటుంది, దీని ద్వారా మనకి సామాజిక చైతన్యం ఉంటుంది, సామాజిక అభివృద్ధి ఉంటుంది. కాబట్టి ఈ విధమైన సాంప్రదాయాన్ని మొట్టమొదటిగా ప్రవేశపెట్టినందుకు నా మిత్రుడు బాలాజీకి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. జోహార్ నాచార్య గారు, జోహార్ నాచార్య గారు, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.